Welcome to my channel hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే తొమ్మిదవ తేదీ ఆగస్టు నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమోటా స్టాకు అలాగే నిన్న ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంగళ్ళు, ములకలచెరువు, మదనపల్లి టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇవి పూత రాలకుండా కొత్త పూతకి, కొత్త చిగురికి, చెట్టు గ్రోత్కి, అలాగే కాయ సైజుకి, షైనింగ్కి, వేరే వ్యవస్థకి, ప్రతి దానికి పనిచేస్తాయి. మీకు రిజల్ట్ కూడా ఒక ఏడు ఎనిమిది రోజుల్లోనే తెలిసిపోతుంది వాడితే. మీకు ఎవరికైనా కావాలనుకునే వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చింటాను, వాళ్ళకి కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. అలాగే ఈరోజు మదనపల్లి స్టాక్ చూసుకుంటే ఈరోజు పెద్దగా మార్పు లేదు, ఇంచుమించుగా నిన్నలాగే వచ్చింది. కొన్ని కొన్ని మండీలకి తగ్గింది కూడా, అక్కడక్కడైతే తగ్గింది. ఉన్నా కూడా ఒక ఐదు శాతం తగ్గింటుంది, లేదా నిన్నలాగే వచ్చింది. కానీ స్టాక్ అయితే పెద్దగా మార్పు లేదు. ఇక్కడ వాన అయితే నైట్ అయితే పడుతూనే ఉంది, తుంపర్లు తుంపర పడుతుంది, ఒకసారి ఫాస్ట్గా పడుతుంది. ఇక ములకలచెరువు ఏరియాలో పడింది, అంగళ్ళు ఏరియాలో పడింది, మదనపల్లి ఏరియాలో అయితే చాలా ఏరియాలో అయితే కొత్తకోట కానీ తమ్మలపల్లి ఇక్కడ కూడా వానలు అయితే పడుతూనే ఉన్నాయి నైట్ కూడా. దానివల్ల అయితే స్టాక్ అయితే కొంచెం తక్కువగానే వస్తూ ఉంది. ఇక ధరలు చూసుకుంటే నిన్న మదనపల్లిలో నిన్న క్వాలిటీ లేవు కాబట్టి వెయ్యి యాభై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది నిన్న మదనపల్లి. ఇక అంగళ్ళు విషయానికి వస్తే స్టార్టింగ్లో పదమూడు వందలు టాప్ రేటు, మళ్ళీ మధ్యలో కొంచెం డౌన్ అయింది, పదకొండు యాభై పన్నెండు వందల మధ్యలో డౌన్ అయింది. లాస్ట్కి వచ్చేసరికి వచ్చేసరికి అంగళ్ళలో మార్కెట్ పదమూడు వందల యాభై రూపాయల వరకు అయితే ధర పలికింది. లాస్ట్లో మార్కెట్ క్వాలిటీలో రైజ్ అయిపోయింది. ఇక ములకలచెరువు విషయానికి వస్తే ములకలచెరువులో కూడా నూ వెయ్యి యాభై రూపాయలు అయితే టాప్ రేట్ అయితే పడడం జరిగింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.